కలవారి కోడలు ఉయ్యాలో కనక మహాలక్ష్మి ఉయ్యాలో, కలవారి కోడలు ఉయ్యాలో కనక మహాలక్ష్మి ఉయ్యాలో, కడుగుతున్నది పప్పు ఉయ్యాలో కడవల్ల పోసి ఉయ్యాలో, కడుగుతున్నది పప్పు ఉయ్యాలో కడవల్ల పోసి ఉయ్యాలో, అప్పుడే వచ్చెను ఉయ్యాలో ఆమె పెద్దన్న ఉయ్యాలో, అప్పుడే వచ్చెను ఉయ్యాలో ఆమె పెద్దన్న ఉయ్యాలో, కలకు నిలిచి ఉయ్యాలో కన్నీళ్ళు తీసే ఉయ్యాలో, కలకు నిలిచి ఉయ్యాలో కన్నీళ్ళు తీసే ఉయ్యాలో, ఎందుకో సెల్లెలా ఉయ్యాలో ఏమి కష్టాలమ్మ ఉయ్యాలో, ఎందుకో సెల్లెలా ఉయ్యాలో ఏమి కష్టాలమ్మ ఉయ్యాలో, తుడుచుకో కన్నీళ్ళు ఉయ్యాలో ముడుచుకో కురులమ్మ ఉయ్యాలో, తుడుచుకో కన్నీళ్ళు ఉయ్యాలో ముడుచుకో కురులమ్మ ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో వెళ్ళి వద్దాము ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో వెళ్ళి వద్దాము ఉయ్యాలో, చేరి మీ వారితో ఉయ్యాలో చెప్పిరా పోవమ్మ ఉయ్యాలో, చేరి మీ వారితో ఉయ్యాలో చెప్పిరా పోవమ్మ ఉయ్యాలో, పట్టె మంచం మీద ఉయ్యాలో పవళించిన మామ ఉయ్యాలో, పట్టె మంచం మీద ఉయ్యాలో పవళించిన మామ ఉయ్యాలో, మా అన్నలు వచ్చిరి ఉయ్యాలో మమ్ము పంపుతారా ఉయ్యాలో, మా అన్నలు వచ్చిరి ఉయ్యాలో మమ్ము పంపుతారా ఉయ్యాలో, నేనెరుగా నేనెరుగా ఉయ్యాలో మీ బావ నడుగు ఉయ్యాలో, నేనెరుగా నేనెరుగా ఉయ్యాలో మీ బావ నడుగు ఉయ్యాలో, భారతం చదివేటి ఉయ్యాలో బావగారు ఉయ్యాలో, భారతం చదివేటి ఉయ్యాలో బావగారు ఉయ్యాలో, మా అన్నలు వచ్చిరి ఉయ్యాలో మమ్ము పంపుతారా ఉయ్యాలో, మా అన్నలు వచ్చిరి ఉయ్యాలో మమ్ము పంపుతారా ఉయ్యాలో, నేనెరుగా నేనెరుగా ఉయ్యాలో మీ అక్క నడుగు ఉయ్యాలో, నేనెరుగా నేనెరుగా ఉయ్యాలో మీ అక్క నడుగు ఉయ్యాలో, వంటశాలలో ఉన్న ఉయ్యాలో ఒక్కగారు ఉయ్యాలో, వంటశాలలో ఉన్న ఉయ్యాలో ఒక్కగారు ఉయ్యాలో, మా అన్నలు వచ్చిరి ఉయ్యాలో మమ్ము పంపుతారా ఉయ్యాలో, మా అన్నలు వచ్చిరి ఉయ్యాలో మమ్ము పంపుతారా ఉయ్యాలో, నేనెరుగా నేనెరుగా ఉయ్యాలో నీ భర్త నడుగు ఉయ్యాలో, నేనెరుగా నేనెరుగా ఉయ్యాలో నీ భర్త నడుగు ఉయ్యాలో, రచ్చలో కూర్చున్న ఉయ్యాలో రాజేంద్ర భోగి ఉయ్యాలో, రచ్చలో కూర్చున్న ఉయ్యాలో రాజేంద్ర భోగి ఉయ్యాలో, మా అన్నలు వచ్చిరి ఉయ్యాలో మమ్ము పంపుతారా ఉయ్యాలో, మా అన్నలు వచ్చిరి ఉయ్యాలో మమ్ము పంపుతారా ఉయ్యాలో, కట్టుకో చీరలు ఉయ్యాలో పెట్టుకో సొమ్ములు ఉయ్యాలో, కట్టుకో చీరలు ఉయ్యాలో పెట్టుకో సొమ్ములు ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో వెళ్ళిరా ఊరికి.
ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో, వెళ్ళిరా ఊరికి ఉయ్యాలో, పుట్టినింటికి నీవు ఉయ్యాలో, శుభముగా పోయిరా ఉయ్యాలో, పుట్టినింటికి నీవు ఉయ్యాలో, శుభముగా పోయిరా ఉయ్యాలో, మెట్టినింటికి నీవు ఉయ్యాలో, క్షేమంగా తిరిగిరా ఉయ్యాలో, మెట్టినింటికి నీవు ఉయ్యాలో, క్షేమంగా తిరిగిరా ఉయ్యాలో.